హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసరికి IRDAI అంటే Insurance Regulatory and Development Authority of India. అంటే ఈ ఐఆర్డిఏ వారు కొత్తగా హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా కొన్ని సజెషన్స్ అయితే ఇన్సూరెన్స్ కంపెనీస్కి ఇవ్వడం జరిగింది. ఆ ఇన్సూరెన్స్ కంపెనీ కంపెనీస్ ఖచ్చితంగా స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలని ఈ ఐఆర్డిఏ వాళ్ళు రూల్స్ అయితే సబ్మిట్ చేయడం జరిగింది ఇరవై తొమ్మిదో తారీఖు మే రెండు వేల ఇరవై నాలుగు. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంప్లిమెంట్ చేయాలి. ఎవరైతే ఇన్సూరెన్స్ పాలసీ హోల్డర్స్ ఉంటారో వాళ్ళకి పాజిటివ్గా ఇది కొన్ని సజెషన్స్ తీసుకొని ఇంప్లిమెంటేషన్ కంపల్సరీ చేయాలనేది తీసుకురావడం జరిగింది. ఈ వివరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం మనం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. In a significant stride towards reinforcing empowerment of policyholders and bolstering inclusive health insurance, the Insurance Regulatory and Development Authority of India I R D A I has issued a comprehensive master circular on health insurance product repealing fifty-five circulars. ఏదైతే ఐఆర్డిఏ కాంప్రహెన్సివ్ మాస్టర్ సర్క్యులర్ అనేది ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ప్రోడక్ట్స్ కింద ఫిఫ్టీ ఫైవ్ సర్క్యులర్స్ కింద రిపీలింగ్ చేసింది. అవేంటో చూద్దాం. The master circular has brought in one place the entitlements in a health insurance policy available to a policy holders prospects for their easy reference and also emphasize measures towards providing seamless, faster and hassle free claims experience to a policyholders procuring health insurance policy and ensuring enhanced service standards across the health insurance sector. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మాస్టర్ సర్క్యులర్ ద్వారా ఎవరైతే హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు బై చేస్తారో ఆ పాలసీ హోల్డర్స్ కి ప్రాస్పెక్ట్స్ అనేది పాలసీతో పాటు అందులో ఉన్న బెనిఫిట్స్ ఏమేమిటి, వేటికి వేటికి అప్లికబుల్ అవుతుంది, ఏమేమి కవర్ అవుతాయి, ఏవైతే స్పెసిఫిక్ ఉంటాయో అవి ఎన్ని సంవత్సరాల వరకు కవర్ అవ్వవు, ఏవైతే ప్రీ ఎగ్జిస్టింగ్ ఉంటే ఎన్ని నెలల వరకు కవర్ అవ్వవు అనేవి అందులో ఈజీగా లెర్న్ చేసే విధంగా రెఫరెన్స్ ఇవ్వమని చెప్తున్నారు. Emphasis measures towards providing seamless and faster hassles free claims. Claims కూడా దా అందులో అందుబాటులో ఉండటం వల్ల క్లెయిమ్స్కి వెళ్ళినప్పుడు ఇవి ఈజీగా మనకి ప్రీ ఆథరైజేషన్ కానీ క్లెయిమ్స్ సెటిల్మెంట్లు కానీ చాలా స్పీడ్గా అవటానికి ఉపయోగపడతాయని చెప్తున్నారు. ఇందులో salient feature of the master circular, salient features ఏమేమి ఉన్నాయో కూడా చెప్తున్నారు. For policy holder prospects, wider choice to be provided by the insurers by making available products add-ons riders by offering diverse insurance products catering to all ages, regions, occupational categories, medical conditions, treatments, all type of Hospitals and health care providers to suit the affordable of the policy holders. అంటే ఇందులో మనం మెన్షన్ చేసే యాడాన్స్ కానీ రైడర్స్ కానీ ప్రతి ఒక్కటి హెల్త్ కేర్ ప్రొవైడర్స్ కానీ ఇందులో ఏవైతే సూట్ అవుతాయో ఆ సూట్ అయ్యే విధంగా ఖచ్చితంగా మెన్షన్ చేయమని చెప్తున్నారు ప్రాస్పెక్ట్స్ కింద. కస్టమర్ ఇన్ఫర్మేషన్ షీట్ ఇమ్మంటున్నారు. సిఐఎస్ అంటే customer information sheet which is provided by the insurance long with along with every policy document. It explains the basic features of insurance policies in simple words like type type of insurance, sum insured, coverage details, exclusions, sublimits, deductibles and waiting periods. ఎప్పుడైతే మనం పాలసీ తీసుకుంటామని ప్రీమియం పే చేస్తామో ఈ పేమెంట్ అయిన తర్వాత ఎలిజిబిలిటీ పాలసీ కాపీతో పాటు కస్టమర్ ఇన్ఫర్మేషన్ షీట్ను కూడా అక్కడ సబ్మిట్ చేయమంటున్నారు. అందులో ఏంటి, ఆ ఇన్సూరెన్స్ టైప్ ఏంటి, హెల్త్ ఇన్సూరెన్స్లో ఏ టైప్ ఆఫ్ ఫ్యామిలీనా ఇండివిజువలా, ఇలా సమ్ ఇన్సూర్డ్ ఎంత, కవరేజ్ డీటెయిల్స్ ఏమేమి కవరేజ్ అవుతాయి, అలాగే వాటిల్లో ఎక్స్క్లూజన్స్ ఏమేమి ఉన్నాయి, వాటిలో సబ్ లిమిట్స్ వేటి వేటికైతే మనం వెళ్ళే క్లెయిమ్స్కి సబ్ లిమిట్స్ ఏముంటాయి, అలాగే డిడక్టబుల్ వేటికి ఎంత చేస్తారు, అందులోనూ వాటిల్లో వెయిటింగ్ పీరియడ్స్ స్పెసిఫిక్ ఎంత, డిస్ డిసీజ్డ్ పిఈడి ఎంత, ఇవనేది ఖచ్చితంగా మెన్షన్ చేయమని సిఐఎస్ కస్టమర్ ఇన్ఫర్మేషన్ షీట్ని అందులో పొందుపరచమంటున్నారు. Customer to be provide with the flexibility to choose products, add-ons, riders as per his her medical condition specified needs. అతని కస్టమర్ నీడ్స్ ప్రకారం, అతని మెడికల్ కండిషన్ ప్రకారం ఆమెకు కానీ అతనికి కానీ ఫ్లెక్సిబుల్ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది ఇందులో చూస్ ప్రోడక్ట్స్ కానీ యాడాన్స్ కానీ రైడర్స్ కానీ, అంటే ఏదైనా ప్రోడక్ట్స్ అందులో యాడ్ చేసుకోవడానికి కానీ యాడాన్స్ ద్వారా రైడర్స్ని తీసుకోవడానికి కానీ. A policy holder with multiple health insurance policies gets to choose the policy under which he she can get the admissible claim amount. The primary insurance with whom claim is first submitted shall coordinate and facilitate settlement of balance amount from the other insurance. ఎవరికైనా సరే ఇందులో మల్టిపుల్ హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ ఉంటే వాళ్ళు కనుక క్లెయిమ్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఫస్ట్ ఏదైతే మెయిన్ ఉంటుందో ఆ మెయిన్ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రైమరీ దాంట్లో నుంచి ఫస్ట్ సబ్ సబ్మిట్ చేసి ఆ అమౌంట్ పోగా మిగిలిన అమౌంట్ ఏమైనా ఉంటే రిమైనింగ్ పాలసీ హెల్త్ పాలసీలోంచి ఆ బ్యాలెన్స్ అమౌంట్ని రికవరీ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. In case of no claiming during the policy period, the insurers may reward the policy holders by providing an option to choose such N C B. N C B అంటే no claim bonus, either by increasing the sum insured or discounting the premium amount. ఇక్కడ టూ టైప్స్లో ఇవ్వమని చెప్తున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. In case of no claim A A policy పీరియడ్లో అయితే, అంటే మనం బై చేసిన దగ్గర నుంచి నెక్స్ట్ ఇయర్ ముందు డేట్ వరకు మనకు పాలసీ పీరియడ్ ఉంటుంది. ఆ పాలసీ పీరియడ్ నుంచి ఎటువంటి క్లెయిమ్స్ కనుక మనం చేయకపోతే ఆ ఇన్సూరెన్స్కి ఒక రివార్డ్ టైప్లో పాలసీ హోల్డర్కి ఎన్సిబి అంటే ఇంక్రీజింగ్ the sum insured అయినా చేయమంటున్నాడు, లేక డిస్కౌంటింగ్ the premium amount, ఖచ్చితంగా ప్రీమియం అమౌంట్లోంచి డిస్కౌంట్ అయినా చేయమని ఇందులో చెప్తున్నారు.
ఈ రెండిట్లో ఏదో ఒకటి ఇవ్వమని చెప్తోంది. Policy holder to get refund of premium, proportionate premium for unexpired policy period if he choose to cancel his her policy at any time during the policy term. ఇక్కడ ఏమంటున్నారంటే రిఫండ్ ప్రీమియం కానీ ప్రపోర్షనేట్ టైప్లో ప్రీమియం కానీ, అంటే మనం కట్టిన మూడు నెలలకి, ఆరు నెలలకి, సంవత్సరానికి కానీ ఏదైనా అన్ఎక్స్పైర్డ్ పాలసీ పీరియడ్లో if he choose to cancel his her policy, ఆమె కానీ అతను కానీ అతని పాలసీని క్యాన్సిల్ ఎనీ టైం చేసుకుంటే దాని ప్రకారం ఆ టర్మ్ ప్రకారం పేమెంట్ అయితే చేయమని చెప్తున్నారు, ప్రీమియం రిఫండ్ ఇమ్మని. A health insurance policy is renewable and shall not be denied on the ground that claims was made in the preceding policy years, except in case of established fraud or non-disclosure or misrepresentation by the insured. An insurer shall not resort to fresh underwriting unless there is an increase in sum assured. ఏదైతే అతను దాయటం కానీ, నాన్ డిస్క్లోజ్ చేయటం కానీ, మిస్రిప్రజెంటేషన్ అబద్ధం చెప్పటం కానీ చేసినప్పుడు ఏదైనా తప్పని గ్రహిస్తే వాళ్ళు రెన్యువల్ చేయకుండా ఆపచ్చు. దానికి ఇంక్రీజ్ సమ్ ఇష్యూడ్ చేయకుండా ఉండటం, లేకపోతే ఫ్రెష్గా అండర్ రైటింగ్ని తయారు చేయటం కానీ చేయాలి. ఈ రెండిట్లో ఏది చేయకపోయినా అతని పాలసీ రెన్యువల్ చేయకుండా ఆపడం జరుగుతుందని చెప్తున్నారు ఇక్కడ. Same compliance required by the insurers. Provide end to end technology solutions. ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఆటోమేటిక్గా ఇప్పుడు బాగా ఉపయోగిస్తున్నారు. సో ఇక్కడ ఏమవుతుందంటే ప్రతి ఒక్కరూ ఏ సర్జరీ చేసుకున్నా ఇప్పుడు ఆధార్ లింకులు కానీ, లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, హెల్త్ కానీ ప్రతిదీ ఆధార్ పాన్ లింక్తోనే జరుగుతుంది. ఈ రెండు ఖచ్చితంగా ఆధార్ పాన్ అనే లింక్ అనేది కూడా ఇప్పుడు ఇప్పటికీ present almost ninety percent complete అయిపోయింది. సో ఎక్కడ ఏ ఏ టర్మ్ కానీ ఏ సిచ్యువేషన్లో కానీ మనం క్లెయిమ్ చేసినా లేకపోతే మనం మెచ్యూరిటీలు తీసుకున్న ప్రతి ఒక్క లింకు ఆధార్ ద్వారా మనకి ఆన్లైన్లో ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కంపెనీలకు తెలిసిపోతాయి. సో ఎవరైనా సరే లైఫ్ తీసుకున్నా హెల్త్ తీసుకున్నా సరే ఖచ్చితంగా ఖచ్చితంగా ట్రూ చెప్పాలి, ఏది ఉన్నది ఉన్నట్టు చెప్పాలన్నమాట. ఏది దాచినా కూడా వాళ్ళు పాలసీ రిలేటెడ్గా చాలా ఇబ్బంది పడతారు. Provide end to end technology solutions for effective efficiency and a seamless onboarding of policy holders, renewals of policies, policy servicing, grievance redressal ప్రతి ఒక్కటి అందుబాటులో ఉంట ఉండటం జరుగుతుంది ఇక్కడ. Strive towards achieving facili facilitation of hundred percent cashless claim settlement in a time bound manner. Time bound manner పెట్టుకొని ఖచ్చితంగా ఫెసిలిటేషన్ చేయమంటున్నారు. ప్రతి ఒక్క ఇన్సూరెన్స్ కంపెనీకి హండ్రెడ్ పర్సెంట్ క్యాష్లెస్ క్లెయిమ్ అనేది సెటిల్మెంట్ చేయండి, ఖచ్చితంగా జరగాలి. ఎంపానల్ Empanelment of all categories of hospitals, health service provider, consider considering the affordability of different segments of population. Empanelment కూడా చేసుకోమంటున్నారు. హాస్పిటల్స్, హెల్త్ సర్వీస్ ప్రొవైడర్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన డిఫరెంట్ సెగ్మెంట్స్ని పాపులేషన్ రిలేటెడ్గా చూసుకోమంటున్నారు. Display prominently on insurers website, ఖచ్చితంగా డిస్ప్లే చేయమని. List of hospitals, health care service providers with whom they have tie up for cashless claim settlement. ఏవైతే క్యాష్లెస్ క్లెయిమ్ సెటిల్మెంట్ ఉంటే ఖచ్చితంగా డిస్ప్లే చేయమంటున్నారు. Specify that a policy holder has to file for claim reimbursement in case service are availed in other than empanelment hospital health care service. ఏదైనా స్పెసిఫైడ్ పాలసీ హోల్డర్స్ ఉంటే file for a claim reimbursement టైప్గా కూడా చేసుకోమన్నారు. కానీ ఆల్మోస్ట్ మాత్రం క్యాష్లెస్కే వాటిని మీరు చూసుకోండి అని చెప్తున్నారు IRDA వాళ్ళు. Procedures to be followed for claims settlement under cashless facility and reimbursement of claims. రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు, కానీ మేజర్గా క్యాష్ క్యాష్లెస్ క్యాష్లెస్ ఫెసిలిటీకి మాత్రమే చూసుకోమన్నారు. To decide on cashless authorization request immediately and within one hour and final authorization on discharge from hospital within three hours immediately and with within one hour and final authorization on discharge from hospital within three hours of request from the hospital. ఇక్కడ ఏమంటున్నారంటే క్యాష్లెస్కి వెళ్ళినప్పుడు మనం క్యాష్లెస్ హాస్పిటల్స్లో ఆథరైజేషన్ రిక్వెస్ట్ వచ్చి ప్రీ ఆథరైజ్డ్ వన్ అవర్లో అయిపోవాలి. అలాగే డిశ్చార్జ్ అయ్యేటప్పుడు త్రీ అవర్స్లో సెటిల్మెంట్ అయిపోవాలి cashless. In the event of death during the treatment, mortal remains to be released from the hospital immediately. Moral కింద ఆలోచించి ఖచ్చితంగా వాళ్ళని రిలీజ్ చేసేయండి. No claim can be repudiated without the approval of the claim review committee, which is required to take decision of repudiation of every claim. ప్రతి క్లెయిమ్కి ఆ క్లెయిమ్ కమిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళు రిక్వైర్డ్ ప్రకారం డెసిషన్ తీసుకొని ఆ క్లెయిమ్ సెటిల్మెంట్ జరగడం అనేది చూస్తారు. So for claim settlements, the policy holder shall not be required to submit any documents. Insurers and T P As shall collect the required documents from the hospitals. మనం ఎప్పుడైతే క్యాష్లెస్కి వెళ్తామో ఆ సెటిల్మెంట్స్ అప్పుడు పాలసీ హోల్డర్స్ ఏమి సబ్మిట్ చేయాల్సిన పని లేదు. ఖచ్చితంగా ఇన్సూరెన్స్కి సంబంధించిన టీపీఏ, థర్డ్ పార్టీ ఏజెన్సీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా హాస్పిటల్స్ నుంచి ఆ అన్ని రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ సబ్మిట్ తీసుకొని ఖచ్చితంగా క్లెయిమ్ అయితే సెటిల్మెంట్ చేయడం జరుగుతుంది అని చెప్తున్నారు వాళ్ళు. For portability request on Insurance Information Bureau of India, I I B, Insurance Information Bureau of India. ఈ portability request portal stricter timeline being imposed for the existing insurers and the acquiring insurers to act. ఏదైతే వాళ్ళ యాక్ట్ ప్రకారం ఉంటుందో దానికి టైం లైన్ బాండ్ ఉంటుంది. దీని ప్రకారం ఎగ్జిస్టింగ్ ఇన్సూరెన్స్ నుంచి ఎక్వైర్ చేసే ఇన్సూరెన్స్ దాన్ని పోర్టింగ్ చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. Insurer is liable to pay five thousand per day to the policy holder in case ombudsman awards are not implemented within thirty days. Insurance is liable. ఎవరైతే ఇన్సూరర్ ఉంటారో వాళ్ళు అబద్ధం చెప్తే కనుక ఐదు వేల రూపాయలు పర్ డే చొప్పున policy holder in case of అంబుడ్స్మ్యాన్లో కనుక awards not implemented within thirty డేస్లో అయితే కనుక అది ఖచ్చితంగా మెన్షన్ చేయాలంటున్నారు. Underwriting policy to ensure AYUSH treatment par with the other treatments, policy holders to be given an option to choose treatment of their choice. ఏదైతే పాలసీ హోల్డర్స్ చాయిస్ ప్రకారం అండర్ రైటింగ్ ఆయుష్ ట్రీట్మెంట్ ప్రకారం కావాలనుకుంటే వాళ్ళ చాయిస్ కింద తీసుకోవచ్చు. Performance of T P As to be monitor, payments to be made to the T P As only upon full discharge of satisfactory service, claw back of re remuneration charges paid to T P A basis customers feedback which shall be passed on the policy holders. Same ఏదైతే ఉందో వాళ్ళని రెమ్యూనరేషన్స్ కానీ ఛార్జెస్ కానీ paid T P A basis customer feedback ప్రకారం ఉంటుంది, which shall be passed up to the policy holders. ఏదైనా సరే performance T P As to be mention, payment to be made to the T P As only. వాళ్ళకి మాత్రమే ఈ అప్లికబిలిటీ అనేది ఉండటం జరుగుతుందని ఈ IRDAI వాళ్ళు చెప్పడం జరిగింది. In case of withdrawal of products, suitable options to be given to the policy holders to migrate to any other suitable products, existing or modification version to the withdraw products. ఏదైతే ప్రోడక్ట్స్ విత్డ్రా చేసుకుంటున్నారో వాళ్ళకి ఖచ్చితంగా తొంభై రోజుల time, one time option to renew the products if renewal falls within ninety days date of withdrawal. ఏదైతే విత్డ్రాయల్ చేస్తారో ప్రోడక్ట్ అది తొంభై రోజుల లోపు ఖచ్చితంగా మెర్జ్ చేసుకోవచ్చు వేరే పాలసీలో అదే దాంట్లో. The master circular represents a landmark efforts to empower the policy holders, ensure they receive the highest standards of care and service, focusing on environment, trust and transparency of the health insurance sectors. Health insurance sectors లో పాలసీ హోల్డర్స్ సంబంధించి హైయెస్ట్ స్టాండర్డ్స్ కానీ, కేర్ కేర్గా ఉండటం కానీ, సర్వీసెస్ ప్రొవైడ్ చేయడంలో కానీ ట్రాన్స్పరెన్సీగా ఉండాలనేది, ఎన్విరాన్మెంటల్ ట్రస్ట్ అనేది క్రియేట్ చేయాలనేది కూడా దీని ముఖ్య ఉద్దేశం హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా. ఇది IRDAI వాళ్ళు కస్టమర్స్ హెల్త్ కస్టమర్స్ కోసం కొత్తగా పాసిబిలిటీ చేయవలసిన ఉద్దేశం. ఇందులో మేజర్గా వచ్చేసరికి మనకి క్యాష్లెస్కి వెళ్ళినప్పుడు హాస్పిటల్లో విత్ ఇన్ వన్ అవర్లో ప్రీ ఆథరైజ్డ్ ఇవ్వాలి. రెండోది డిశ్చార్జ్ టైంలో విత్ ఇన్ త్రీ అవర్స్లో క్లెయిమ్ సెటిల్మెంట్ చేసి పంపించాలనేది మేజర్ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.